ఇప్పుడున్న సమాజంలో మనము స్వచ్ఛంగా బతకగలమా? ఖచ్చితంగా బతకొచ్చు, దాంట్లో సందేహమే ఉంది. మనము ఎప్పుడైతే సత్యానికి, పరమసత్యానికి దగ్గరవుతామో బాహ్యమైనటువంటి విషయాలన్నీ కూడా దూరం అవుతాయి ఆటోమేటిక్గా. ఇది చాలా సులువైన మార్గమే. ఇప్పుడు టీవీలో వచ్చేవి, లేకపోతే రీల్స్లో వచ్చేవి, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే మనం ఏం సాధిస్తాం అసలు? ఎందుకు మనకు ఆ ఎంటర్టైన్మెంటు? వచ్చిన పని ఏంటి? మనము మనల్ని మనం తెలుసుకోవడం కోసం వచ్చాము, లేదా మనల్ని ట్రైనింగ్ చేయడం కోసం వచ్చాము. ఆ ట్రైనింగ్ చేసుకొని వెళ్ళిపోవాలి, లేదా వాళ్ళకే తెలియదు, లక్ష్యం లేకుండా బతుకుతున్నారు. ఎంత ఉత్తమమైన జీవితం వచ్చింది ఇది. ఒక్కొక్కరు ఒక్కొక్క అటెన్షన్ పెట్టుకొని వస్తారు భూమి మీదకి. కొంతమంది భూమి మీదకి టెక్నాలజీ ఇవ్వడం కోసం వస్తారు, కొంతమంది భూమి మీదకి టెక్నాలజీ ఇవ్వడం కోసం వస్తారు, కొంతమంది ఇక్కడ నుంచి టెక్నాలజీ నేర్చుకొని వాళ్ళ లోకంలో ఉపయోగించుకోవడానికి ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకొని వెళ్తారు, కొంతమంది పూర్వీకుల కర్మల్ని ఇక్కడ అనుభవింపజేయడానికి వస్తారు, కొంతమంది ఇక్కడ వాళ్ళని శిక్షించడం కోసం వస్తారు. ఇలా ఎన్నో రకాల వాళ్ళు భూమి మీద అన్ని జాతుల వాళ్ళు ఇలా తయారై ఉన్నారు. ఎవరు ఏంటి అనేది కాన్సెప్ట్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఒకే ఒక్క నియమం పాటిస్తే చాలు, ఎవరు ఎవరి ఫ్రీడంలోకి వెళ్ళకూడదు, పిల్లలైనా సరే. మనకి ఇంటర్ గ్యాలక్సీలో అసలు నియమాలు ఇలాంటివి ఏమీ ఉండవు. ఇప్పుడు 280 గ్రహాలు కలిపి నేనే వాటికి పెద్ద, నేను ఆ గ్రహాలన్నిటికీ తండ్రిని. భూమి మీదకి వచ్చావు చిన్నపాటి నేర్చుకోవటానికి, నేర్చుకొని వెళ్ళిపోతున్నావు కదా. మరి మీరెందుకు ఇలాంటి గొప్ప అవకాశాలని వదులుకుంటున్నారు? మీలోకి మీరు వెళ్ళిస్తే అసలు ఎందుకు వచ్చారో తెలుస్తుంది కదా మీకు. సత్యంగా బతకటం కూడా చేతకాలేదు, అది సహజమైంది. సత్యంగా బతకటము, స్వచ్ఛంగా బతకడం అనేది సహజమైంది. అంతేగాని ఈ రీల్స్ ఇవన్నీ చూసుకొని మీరు ఎమోషనల్ అయిపోయి వాళ్ళు ఎవరో ఇబ్బందులు పడుతుంటే మీరు ఆనందంగా ఫీల్ అవ్వటం, లేకపోతే మీరు ఎంటర్టైనింగ్గా తీసుకోవటం, ఇవన్నీ ఎన్ని రోజులు చేస్తారు? సమయం అంతా వృధా చేస్తున్నారు. జీవితంలో భగవంతుడిని ఆహ్వానించండి, కూర్చోబెట్టండి హృదయంలో, అప్పుడు తెలుస్తుంది మీకు ఆనందం అంటే ఏంటని. ఒకసారి భగవంతుని కౌగిలించుకొని చూడండి. ఈ ప్రపంచంలో ఎవరు అంత ఆనందాన్ని, ఇది చాలా అద్భుతమైనటువంటి మార్గం ధ్యానం. జీవితం ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అందరూ? ట్రంప్ ఏం చేస్తే మనకెందుకు, చంద్రబాబు గారు ఏం చేస్తే మనకెందుకు, పవన్ కళ్యాణ్ గారు ఏదో చేస్తే మనకెందుకు, మనం తినే 2 పూట్ల భోజనం దానికోసం ఎందుకు ఇంత? ఈవెన్ సినిమాలు చూసుకోవడానికి కూడా కొట్టుకొని చనిపోతారు. దేని గురించి వెంపర్లాటలో తెలియదు, ఎందుకు వెంపర్లాటో తెలియదు.
మిమ్మల్ని మీరు తెలుసుకోవటంలో వెంపర్లాడండి. రామకృష్ణ పరమహంస చెప్పాడు కదా వివేకానందుడికి, భగవంతుని చూడాలనే కోరిక నీలో బలంగా ఉన్నప్పుడు, ఒక సముద్రంలో మునిగిపోతున్నప్పుడు నువ్వు నిన్ను నువ్వు రక్షించుకోవడం కోసం ఎంతైతే తపన పడతావో అంత తపన ఉన్నప్పుడు భగవంతుడు నీకు ఖచ్చితంగా కనపడతాడని చెప్పాడు. ఆ తపన ఉండాలి. మీ గురించి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకుండా సమాజంలో జరుగుతున్నటువంటి వెర్రి ఇవన్నీ మనకెందుకు? ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుళ్ళని తిడుతుంటారు, ఆ తిట్టిన వాళ్ళు మళ్ళీ ఈ దేవుళ్ళని తిడతారు. ఎవరు ఇక్కడ ఉంది? అవన్నీ వదిలేసేసి మైండ్లో అలాంటి చెత్తంతా నింపుకోకుండా మీ గురించి, మీ నిజతత్వం గురించి విచారణ చేయండి. ఇదే అద్భుతమైన జీవితము. ఈ జన్మలోనే సాధ్యమవుతుంది అది. మళ్ళీ మళ్ళీ రావాల్సి పని లేదు. ఏ చిన్నపాటి పెండింగ్ పెట్టుకున్నా మళ్ళీ రావాల్సి వస్తుంది, మళ్ళీ అది చేసి పోవాల్సి వస్తుంది. మీరు భయాలన్నింటినీ, మీలో ఉన్నటువంటి సంకుచితమైన భావాలన్నిటినీ ఇక్కడే మీరు నివృత్తి చేసుకోకుండా వెళ్తే మళ్ళీ తిరిగి తిరిగి పుట్టాల్సి వస్తుంది. ముందు భయాలను తీసేయండి, భగవంతుని స్వీకరించండి, అన్నీ పోతాయి. భగవంతుల్లో మమేకమైన తర్వాత మీకే తెలుస్తుంది, ఈ భగవత్ స్వరూపం నేను కూడా భగవత్ స్వరూపమే. ఇంత అద్భుతమైనటువంటి భగవత్ స్వరూపాన్ని మీరు అనుభవంలోకి తీసుకోకుండా బయట ఉన్నటువంటి సమాచారం అంతా చెత్తంతా సేకరించి క్షణం ఎమోషన్ అవ్వడం కోసం. సత్యానికి ఎమోషన్ ఉండదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఏడుస్తున్నావు అది సత్యం కాదు, నవ్వుతున్నావు అది సత్యం కాదు, బాధపడుతున్నావు అది సత్యం కాదు. ఎందుకంటే సత్యం అనేది ఎమోషనల్ ఉండదు. ఆ స్థాయికి వెళ్ళాలి అందరూ. అట్లీస్ట్ ప్రారంభం సాధనలోనే ఉంటే వచ్చే జన్మలైన యోగిక బుద్ధి ఫినిష్ చేసుకొని వెళ్తారు కదా. అందుకని మిత్రులారా, ఇప్పుడు మా గ్యాలక్సీ సిస్టంలో ఉన్న వారందరూ ఇక్కడ కొంతమంది వచ్చి భూమి మీద చాలా టెక్నాలజీ నేర్చుకుని వెళ్ళారు. కొన్ని గ్రహాల వాళ్ళు అక్కడి నుంచి టెక్నాలజీ తీసుకొని వచ్చి ఇచ్చారు. సరే, ఏదైనా నేర్చుకునే పని ఇంకోటి ఇంకోటి ఏదైనా మనకు నచ్చింది ఏదైనా ఉందో నేర్చుకొని మనం మన ఇంటికి వచ్చాము తెలుసుకొని చేస్తుంటే అయిపోతుంది. మీ గురించి మీకే తెలియకపోతే ఉపయోగం ఉంది. అందుకని సమయం వృధా చేయొద్దు. ధ్యానం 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 అంటే ధ్యానమే సర్వం. దీనికి ఏమైనా చేయాలంటే ఏమీ లేదు. భోజనం చేసినాక గంట 2 గంటల గ్యాప్ ఇచ్చి కళ్ళు మూసుకొని లోపల శూన్య స్థితిలో ఉండటం అంతే.
ఈ భూమి పైన ఏదైతే ప్రాణవాయువు ఉందో అది కూడా అవసరం లేదు. తర్వాత తర్వాత ప్రారంభంలో అవసరం అది. అంటే ప్రాణవాయువు కూడా అవసరం లేని స్థితికి ధ్యానంలోకి వస్తాం. ఇది ఎంత అనుభవం అసలు, ఎంత అద్భుతం అది. ఈ ప్రపంచంలో 900 కోట్ల పైచిలుకు మానవులందరూ గాలి పీల్చుకొని బతుకుతారు. కానీ ఒక యోగి మాత్రం గాలి లేకుండా కూడా బతకగలడు. అంటే యూనివర్స్ లానే బ్రేక్ చేయగల శక్తి వచ్చేస్తుంది. కోట్లాను కోట్ల జంతువులు గాలిలో ఉన్నటువంటి ప్రాణశక్తిని తీసుకొని బతుకుతాయి. మానవుడు మాత్రం దీనికి అతీతంగా వెళ్ళగలిగే స్థితి వాళ్ళకి ఒక అర్హత ఉంది. అర్హత ఉండి కూడా వీళ్ళు దాని వైపు ప్రయత్నం చేయటం లేదు, చేసుకోవటం లేదు. అన్నీ వెంపర్లాట, డబ్బు కోసం వెంపర్లాట, అమ్మాయిలు అబ్బాయిల కోసం వెంపర్లాట, చదువుల కోసం వెంపర్లాట. ఈ తల్లిదండ్రులు కూడా ఎక్కి ఆ పిల్లల నెత్తిన కూర్చోకపోతే వాళ్ళ నెత్తిన వాళ్ళే కూర్చోండి, ఎవరి నెత్తిన వాళ్ళే కూర్చోండి తప్ప పిల్లల నెత్తిన కూర్చొని మీ ఊరికే మీ పంచాయతీ మీకు సంబంధించిన పైత్యం అంతా వాళ్ళ మీద చూపించి మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కూడా తప్పు మార్గంలోకి తీసుకోకుండా పూర్తిగా జ్ఞానవంతమైన మార్గంలోకి తీసుకురావాలని కోరుతున్నాను. పిల్లల్ని మీరేమీ పెంచాల్సిన లేదు, భగవంతుడే చూసుకుంటాడు. భగవంతుడి మీద భారం వేయండి. మీ పైత్యము, మీ ఆలోచనలు, మీ అజ్ఞానము పిల్లలపై రుద్ది నెక్స్ట్ జనరేషన్ కూడా పాడు చేస్తే దీనికి కూడా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఖచ్చితమైన శిక్షలు ఉంటాయి. భూమి మీదకి వచ్చి శిక్షలు అనుభవిస్తారు. మళ్ళీ భగవంతుడి దృష్టి నుంచి తప్పించుకోవడం కుదరదు, జరగదు. పిల్లల విషయంలో మీరు చేసినా అదే జరుగుద్ది. ఎవరి ఫ్రీడంలోకి ఎవరు వెళ్ళకూడదు. ఈ ఒక్క నియమం పాటించండి ఖచ్చితంగా. ఎవరి స్వేచ్ఛ వారిది. మీ స్వేచ్ఛలోకి ఎవరిని రానియకూడదు. మీ స్వేచ్ఛలోకి మీరు వచ్చినా ప్రొటెక్ట్ చేసుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం.